వాకాడు షాదీ మంజిల్లో శుక్రవారం రాత్రి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సమక్షంలో రావిగుంటపాలెం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, వ్యవసాయ సలహా మండలి మాజీ అధ్యక్షులు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మండలంలోని రావిగుంటపాలెం పంచాయతీ, నిడిగుర్తి పంచాయతీ, మూలపడవ పంచాయతీల గ్రామాల నుంచి అజిత్ కుమార్ రెడ్డి అనుచరులు సుమారు 300 మందికి పైగా నాయకులు, కార్యకర్తలు పార్టీ కండువా కప్పుకున్నారు. అదేవిధంగా వాకాడు, నెల్లిపూడి, కొండాపురం పంచాయతీ నుండి సుమారు 200 మంది పైగా కార్యకర్తలు, నాయకులు టీడీపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మధురెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ పాపారెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, నెల్లూరు సుధాకర్ రెడ్డి, బత్తిన ప్రమీల, హరీష్ నాయుడు, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే, ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆదిశంకర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా అన్న విజయన్న గారికి, మదన్న గారికి, ప్రసాద్ గారికి, సభ మీద ఉన్న పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ అభినందనలు తెలుపుకుంటూ, ఈరోజు జాయినింగ్స్ అది ముందరే విజయ్ చెప్పాను. విజయన్న చాలా పక్కన ప్లాన్తో చాలా బాగా మంచి ప్లాన్గా చేశాడు. ఈరోజు మండలంలో ఈ జాయినింగ్స్తో కంప్లీట్గా ఆల్మోస్ట్ మండలం అంతా కూడా తెలుగుదేశం పక్క. సో మనం ఈరోజు మన మండలానికి గతంలో కానీ ఇప్పుడు జరగబోయే ఈ సంవత్సరాల్లో కానీ మనకున్న అభివృద్ధి ఏం కావాలో కోరితే వెంటనే చేసేదానికి మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు ముందుంటారని నాకు అనుభవం ముందు ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే గతంలో చూసాం, ఈ మండలానికి ఏం కావాలన్నా అడిగిన వెంటనే, ఏది ఇల్లు కావాలన్నా, రోడ్డు కావాలన్నా, ఇంకా అన్నికంటే చెప్పుకోవాలి జనాలు సీఎం రిలీఫ్ ఫండ్ అసలు అడిగిన వాళ్ళకి అడిగినట్టు, ఎవరికి ఎంత బాగాలేకపోయినా పోయి ఎన్ని చెక్కులు ఇచ్చాడో అసలు.
వాకాడు మండలానికి మమ్మల్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడానికి ఇచ్చేసినటువంటి మాకు అత్యంత ఆప్తులు, మమ్మల్ని అన్ని విధాలా మంచి స్థితిలో చూసినటువంటి వ్యక్తి మా సునీల్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాకు ఈ అవకాశం కల్పించడానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా విజయన్న గారికి, మా మండల పార్టీ అధ్యక్షుడు మదన్న గారికి, ప్రసాదన్న గారికి, అలాగే మాకెప్పుడు అండాదండగా ఉండే మా మనోజ్ అన్న గారికి, అందరి నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ అన్నకి, ఏదో అధికారం వచ్చింది కదా, అధికారం అనుభవించాలని నేను ఈ పార్టీలో చేరడం లేదు. ఈ పార్టీలో మీరు నాకు ఏ బాధ్యత అప్పగించినా శిరసా వహించి, ఏ పని అప్పగించినా ఆ పని నెరవేర్చుకొచ్చి మీ ముందు నిలబడతానని, అదేవిధంగా ఈ మండలంలో తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి నా వంతు కృషి చేసి వేదిక మీద ఉన్న నాయకులందరి సహాయ సహకారాలతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించి మీ ముందు నిలబడతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, చివరగా ఒక మాట తెలియజేస్తాను.
కు ఆహ్వానిస్తూ మమ్మల్ని నమ్మి, సునీల్ కుమార్ని మమ్మల్ని నమ్మి పార్టీలోకి వచ్చే వాళ్ళకి పాత కొత్త కలయికతో మనం లోకల్ బాడీ ఎలక్షన్ దిగ్విజయంగా 19 పంచాయతీలు 11 ఎంపీటీసీలు గెలిచి దిగ్విజయంగా మనం గెలవాలని సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనకు రాష్ట్రంలోనే మంచి పేరు రావాలి. మనకు మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. మనందరం కలిసి ఈ రాజకీయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి నా పాత మిత్రులు, నన్ను ఎమ్మెల్యేని గతంలో చేసేటువంటి నా ఓటర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అలాగే పెద్దలు మా ప్రసాద్ రెడ్డి గారు కూడా ఉన్నారు, ఆయనకు కూడా ధన్యవాదాలు. అలాగే మా రామలింగారెడ్డి గారు ధన్యవాదాలు చేస్తున్నాం. మా చంద్రన్న సీనియర్ నాయకుడు మా చంద్రన్న గారికి, అలాగే జనార్దన్ రెడ్డి గారికి చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ అందరం కలిసి రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కలిసి పనిచేసేదానికి మేమంతా ఉంటాము. విజయానికి మీరందరూ కూడా మాట్లాడి అందరూ పార్టీలో జాయిన్ అవుతున్నారు. అలాగే ఇదే కాకుండా త్వరలో ఇంకా కూడా చాలామంది వాకాడు మండలం నుంచి పార్టీలో జాయిన్ అయ్యడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే మా మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ చాలామంది నాయకులు, కార్యకర్తలు పార్టీలో జాయిన్ అయ్యే పరిస్థితి కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అయితే.